మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము 27, 28, 29 వచనాలు మనం చదువుకొని ధ్యానం చేద్దాం. లేదా 29వ వచనం చూద్దాం. చూడండి, 29వ వచనం, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదినను మీ నోట రానియకుడి. దేవుని సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రివి, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రములు నాయన. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. రావాల్సిన వారు కూడా త్వరగా వచ్చినట్లుగా సహాయం చేయండి. పాడిన పాటల్లో తోడే ఉండి జ్ఞాపకం చేసుకునేందుకై స్తుతిస్తున్నాం, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. చదువుకున్న లేఖన భాగం దీవించండి, వినుచున్న వారికి మేలు క్షేమం దయచేయండి. దీనదాసుని కూడా మరుగుపరిచి నువ్వే మాతో మాట్లాడుమని, సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రము చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఎఫెసీ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినము 29వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. 29వ వచనంలో దుర్భాష ఏదైనా మీ నోట రానియకుడి అనే పదము కనిపిస్తుంది. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి. నోటి మాటను బట్టి ఒక వ్యక్తి ఆత్మీయతలో అభివృద్ధి పొందుట అనే మాట ఉంది. కాబట్టి వినువారికి మేలు కలుగునట్లు అని ఉంది కదా. మనము మాట్లాడేటువంటి మాటలు వినేవారికి మేలు కలిగించేవిగా ఉండాలి, లేదా క్షేమాభివృద్ధి కలిగించేటివిగా ఉండాలి, లేదా మనము చెప్పేటువంటి మాట వారికి ఇష్టమై ఉండాలి, వారు ఇష్టపడేటట్టుగా మనము మాట్లాడాలి అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. లోకంలో ఒక సామెత మనం ఎరుగుదము, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని. మనలో నుండి వచ్చేటువంటి ప్రతి మాట అది మంచిదా చెడుదా, లేదా మేలు కోసమే మాట్లాడుతున్నాడా కీడు కోసం మాట్లాడుతున్నాడా అనేది ప్రజలు లేదా ప్రజలకు అర్థమవుతూ ఉంది. ప్రజలకు అర్థమవుతూ ఉంది. ఇతని మాటలు వింటే మేలు కలుగుతుంది, ఇతని మాటలు వింటే చెడిపోతాము అనేటువంటి స్వభావము, లేదా నీ మాటను బట్టే నువ్వు మంచోనివి, నీ మాటను బట్టే నువ్వు చెడ్డోనివి అని ప్రజలే నిర్ణయిస్తారు, సమాజమే నిర్ణయిస్తుంది. ఇందులో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనా మీ నోట రానీయకుడి అనే మాట ఉంది. దుర్భాష అనేటువంటిది దీన్ని ఇట్లా అనుకోవచ్చు నేను అనుకుంటున్నా. అతడు నోరు తెరిస్తే కనుక అన్నీ కాని మాటలే పలుకుతాడు. అతని నోట్లో నోరు పెడితే కనుక అతని మాటలు వినబుద్ధి కావు, భయంకరమైన మాటలు మాట్లాడతాడు అని అనుకోవచ్చునేమో దుర్భాష అంటే.
అనుకూల వచనమే పలకండి అంటే వారికి అనుకూలమైందే మాట్లాడండి, అది కూడా క్షేమాభివృద్ధి కలగ చేయటానికి అని పౌలు ఎఫెసీయులకు తెలియజేశాడు. మరి దుర్భాష అంటే చెడ్డ మాటలు అంతే కదా, దుర్భాష అంటే చెడ్డ మాటలు, అది గుర్తుంచుకుందాం. చూద్దాం చూడండి బైబిల్లో 5వ అధ్యాయము ఎఫెసీ పత్రికలోనే 5వ అధ్యాయము 4వ వచనం, 5వ అధ్యాయము 4వ వచనం చూడండి.
కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను.
కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఊచరింపకూడదు, ఇవి మీకు తగవు అన్నాడు.
మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు.
విశ్వాసులైన వారికి ఏవి తగవు? విశ్వాసులైన వారికి ఏవి తగవు అంటే పౌలే చెప్పాడు వారితోనికే, కృతజ్ఞతావచనమే, అవునా, కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని అంటూ బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు అన్నాడు. బూతులు అంటే మనకు తెలుసు కదంగా, బూతులు అంటే తెలుసు మనకు. అంటే దీన్ని ఏమంటారంటే ఇలా చెప్పుకోవచ్చునేమో, ఎలా అంటే ఇంకా అయిన వాళ్ళను ఎట్ట మాట్లాడతామో మనకు తెలుసు. అంటే పేరు పెట్టకుండా, పేరుతో పిలవకుండా కదా, ఆ పిన్ని అని కానీ, అత్త అని కానీ, తల్లి అని కానీ, తమ్ముడు అని కానీ, చెల్లి అని కానీ, ఇట్లా పేరు లేకుండా మరి ఏదో కదా ఏదో ఆశించి మాట్లాడటమాట అది. కాబట్టి మాటల జాగ్రత్త అనేది కనిపిస్తుంది. బూతులు అంటే ఇంకా చెడ్డ చెడ్డ మాటలు తిట్టుకోవడం, పోకిరి మాటలు. పోకిరి మాటలు అంటే కొంతమంది ఉంటారు పోకిరీలు, అంటే వారి మాటలు వేరుంటాయి అన్నమాట. ఇంకా నవ్వించే మాటలు మాట్లాడతారు, లేదా కోపం తెప్పించే మాటలు మాట్లాడుతుంటారు, లేదా ఇంకా మనిషిని వశపరుచుకునేటువంటి మాటలు కూడా మాట్లాడుతుంటారు. మాటల్లో పడేట లేదా మాటల్లో దింపుట అంటారు చూడండి, అట్లా అన్నమాట పోకిరి మాటలైనను. తర్వాత మనం చూస్తాము సరస్వక్తులైనను కదా ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగదు. అంటే విశ్వాసులైన వారికి ఇవి తగదు, ఇవి మీ నోట రానియకూడదు అసలు. చాలామంది ప్రభు నమ్ముకున్నారు కానీ ఇంకా వారి నోట్లో ఇంకా కొన్ని మాటలు వస్తూ ఉంటాయి.
కొన్ని మాటలు వస్తుంటాయి, పడేయండి అంటే అయిపోయాంగా కదా, దానికి ఆపోజిట్గా మరొక మాట ఉంటుంది. ఇక తీసుకురా అనే మాట చూడండి. ఇంకో అట్లా కొన్ని మాటలు మనం మాట్లాడకూడదు కాబట్టి నేను జ్ఞాపకం చేస్తున్నా. వినుచున్న మీరు మన మాటలు ఏ విధంగా ఉండాలనో, మన సంభాషణ ఏ విధంగా ఉండాలనో మన మాటల్లోని ఇతరులు గమనిస్తారు. ఆ సంగతి గుర్తు చేసుకుందాం. అట్లా మీరు ఉండకూడదు, అలా మీరు మాట్లాడకూడదు. మరి మీరు కృతజ్ఞత వచ్చినవి మీరు పలకాలా, క్షేమకరమైన మాటలు మీరు పలకాలా అని పౌలు ఎఫెసీయులకు తెలియజేసినాడు. ఇంకా నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తా చూడండి. కొలొస్సయులకు రాసిన పత్రికలో కూడా పౌలే రాశాడు కదా, చూద్దాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. 3వ అధ్యాయము 8వ వచనం అంటే 9, 10 వచనం కలిసి ఉన్నాయి.
అయితే ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి.
ఇప్పుడైతే మీరు విసర్జించుడి,
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి.
అబద్ధమాడకుడి, ఏలయనగా
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావము ధరించుకొనుడి.
ధరించుకుని మాట ఉంది. చాలు. ఇక్కడ 8వ వచనం మనకు ప్రాముఖ్యమైంది. ఇక్కడేముందంటే ఇప్పుడైతే అన్నమాట ఉంది. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అని వీటన్నిటినీ విసర్జించండి అన్నాడనమాట. ఒకటి కోపం, రెండవది ఆగ్రహము, మూడవది దుష్టత్వము, నాలుగవది దూషణ. మీ నోట బూతులు అన్నాడు. మీ నోట బూతులు, మీ నోట బూతులు, దూషణ, ఇవన్నీ మీరు విసర్జించండి, విసర్జించండి. వీటి వల్ల ప్రయోజనం లేదు అనేది తెలియజేశాడు. ఇది మనకు అర్థమైన మాటని మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త 12:36లో, మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనం కూడా మనం చూడాలి. నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును అనే మాట కనిపిస్తుంది.
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున
ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఇది. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి, వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు, పనికిరాని మాటలు. అవునా? పనికొచ్చే మాట ఒకటి ఉండదు. వ్యర్థమైన మాటలు అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. నోరుంది కదా, నాలుక ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా మనము మాట్లాడకూడదు. నువ్వు మాట్లాడే ప్రతి మాటకు, నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా లెక్క అప్పగించాలంట. ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాటలన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. ఆ మాటలు చాలామంది వింటున్నారు. అదేవిధంగా నువ్వు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా దేవుని కాడ రికార్డ్ అవుతున్నాయి అన్నది గుర్తుపెట్టుకోవాలి. నోటి నుండి వెళ్ళే ప్రతి మాట అది విలువైంది. అనవసరంగా మనము నోరుని పడేసుకోకూడదు. మనము మాట్లాడేటువంటి ప్రతి మాట అది విలువైంది అన్న సంగతి గుర్తుంచుకోవాలి. దేవుని దాసులు మాట్లాడేటప్పుడు వినండి బాగా. వాళ్ళు దేవుని దాసులు మాట్లాడే మాటలు చాలా విలువైనవి. ఆ మాటల కోసమై ఏం మాట్లాడతాడో దేవుని దాసుడు, ఈ దినమందు నాతో ఏం మాట్లాడతాడు ఇంకతను దేవుడు తన దాసుని ద్వారా, ఆ మాటలు నేను వినాలా, నేను గ్రహించాలా, ఆ ప్రకారంగా జీవించాలా అని ఒక ఆలోచన ఒక విశ్వాసకి ఖచ్చితంగా ఉండాలి. పెద్దల మాట పెరుగు సద్దంటారు చూడండి. దేవుని దాసుల నోటి నుండి వచ్చిన ప్రతి మాట కూడా అది ఉపయోగకరమైంది కానీ వ్యర్థమైంది కాదు. అదేవిధంగా నీ నోటి నుండి వచ్చే ఆ మాట ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి కానీ ప్రజలను చెడగొట్టేదిగా ఉండకూడదు. అందుకోసమే ఈ నోటిని మనము నిజానికి వాడుకోవాలి కానీ అబద్ధానికి మాత్రం వాడుకోకూడదు. అందుకనే మీ నోట అబద్ధాలు రానియకండి అన్నాడు కదా. మీరు అబద్ధం ఆడకండి ఒకంతో ఒకడు. మనం చూసాం పైన, మీరు అపవాదు చోటియొద్దు, అవునా? మీరు కోప్పడకుడి, అపవాదు చోటియకండి, వాని ఎదిరించండి.
అంటూ మీ మాటలు ఎలా ఉండాలనో, ఒకవేళ మీ మాట తప్పితే కనుక మీరేం చేస్తారంట? విమర్శకులు అవుతారంట. అక్కడ రాయబడిన చూడండి 37వ వచనంలో, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు అని అన్నాడు అనమాట. నీ మాటను బట్టి నువ్వు నీతిమంతుడవు అని, నీ మాటను బట్టి నువ్వు అపరాధివని తీర్పు పొందుతావు. నీ మాటలే నీ జీవితాన్ని బయట పెడతాయి, నీ మాటలే నీ బ్రతుకును బయట పెడతాయి. కాబట్టి మాటల విషయంలో జాగ్రత్త అని బైబిలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్లో మనము పరిశీలన చేసినప్పుడు ఈ విధమైన వచనాలు మనకు కనిపిస్తాయి. కాబట్టి మాటల విషయంలో మనం జాగ్రత్తగా ఉండేవారుగా ఉండాలి. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే మీరు పలకండి, గాని దుర్భాష ఏదైనా మీ నోట రానియకండి, రానియొద్దు, రానియకండి అని వాక్యం చెబుతుంది. కాబట్టి మాట్లాడే మాట నిలిచిపోతుంది. అవునా? నువ్వు మాట్లాడిన మాట నిలిచిపోతుంది. కొన్ని ఏండ్లైనా మర్చిపోరు కొంతమంది. పలానా రోజు పలానా సమయమందు నువ్వు విధంగా నాతో మాట్లాడినావు, నా మనస్సు నొప్పించింది, నాకు బాధ కలిగించింది, కాబట్టి నేను నీతో మాట్లాడకుండా నేను సరిగా చూసుకోను, నీ వల్ల నాకు నష్టమే కానీ మేలు కాదు అని కొన్ని ఏండ్లు గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద. అవునా? ఏది గుర్తున్నది కానీ తన మనసును ఏదైతే కూర్చుందో నీ మాట అదే వాళ్ళకు గుర్తుండిపోతూ ఉంది. నువ్వెంత సహాయం చేసినా అది అక్కర్లేదు వాళ్ళకు, నువ్వు అన్న మాటని. అవునా? కొంతమంది మాట్లాడితే కత్తులు అవసరం లేంగా, అంటే కత్తి కంటే పదునైంది మాట. అవునా? కత్తి కంటే పదునైంది మాట. కాబట్టి నీ మాటల వలన ఒక వ్యక్తి గాయపడకుండా, గాయపడినటువంటి ఆ గాయాన్ని మానిపే మాటగా ఉండాలి. అలా మాట్లాడాలా అన్న సంగతి వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడినప్పుడు ఎంతమంది మారిపోయినారో చూడండి. శిష్యులు మాట్లాడినప్పుడు ఎంతమంది మారిపోయినారు. తమ జీవితాలు మారిపోయినాయి, తమ బ్రతుకులు మారిపోయినాయి, తమ అలవాట్లు మారిపోయినాయి.
యోహాను మాట్లాడినప్పుడు, భక్తులు మాట్లాడినప్పుడు, అవునా, ఈనాడు మనం కూడా మాట్లాడుతున్నాం. దేవుడు మనకు నోరిచ్చాడు, నాలుకిచ్చాడు, మనం మాట్లాడుతున్నాం. అయితే మన మాటలు ఎదుటి వ్యక్తికి క్షేమాన్ని కలిగించేదిగా ఉండాలి. ఆ సంగతి మనమందరం గుర్తు చేసుకుంటూ క్షేమాభివృద్ధికరమైన మాటలే, మేలు కలిగించే మాటలే మాట్లాడదాం. అలాగా ఉండడానికి దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. ప్రభుకి ఇష్టంగా జీవించుదాం. మన తోటి సోదరులకు, సోదరులకు వారిని ప్రభు యొక్క సన్నిధిలో భక్తి జీవితంలో బలపరిచే మాటలే మనం మాట్లాడుతూ మనము జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నువ్వు మాతో మాట్లాడుతూ వచ్చినందుకై స్తోత్రాలు. దేవా, మేము ఏ విధంగా మాట్లాడాలనో, మా మాటలు ఏ విధంగా ఉండాలనో మీరు తెలియజేశారని బట్టి స్తోత్రం. దేవా, మరి క్షేమము కలిగించే మాటలు, క్షేమాభివృద్ధి కలిగించే మాటలు మేము పలుకుటకు సహాయం చేయండి, కృప చూపించండి. మా నోట బూతులు దేవా, మరి పోకిరి మాటలు ఇవేవి కూడా రాకుండా సహాయం చేయండి. మేము విమర్శకు లోను కాకుండా సహాయం చేయండి. భక్తి జీవితంలో బలపడుతూ కేవలము నీ మాటలు పలుకుటకు మాకు సహాయపడమని, కృప చూపించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. వందనాలు అందరికీ.